చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోరిస్తాం ఈ పెద్ద పెద్ద కోరిలు. నేను తర్వాత దీంట్లో తీసుకెళ్తా, చూపెడతా అది కూడా. ప్రస్తుతానికి ఆవిడైతే ముందు సాగుతూనే ఉండు. కాలు అయితే మన దగ్గర వచ్చింది మొత్తం. ఇగో ఈ కాల ర్యాంప్లే మట్టి కాల దోయినాయి కదా. లాస్ట్ ఇయర్ అయితే కాల దోవడం జరిగింది. మా ఆవిడ చెప్పండి, హై హై చేస్తాను మీ అందరినీ. వీడియో అయితే కంపల్సరీగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లే ప్రస్తుతానికి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా ఛానల్ ఎంతగానో సపోర్ట్గా నిలుస్తారు మీరు. తరుణ్ లెఫ్ట్ లెఫ్టా రైటా? అంగా అంగా స్ట్రైట్ వెళ్దామా? ఓకే. మావాడు చూడండి, మేమైతే చాలా దూరం నుంచి నడుచుకుంటూ వచ్చిన ప్రస్తుతానికి. ఎప్పుడైతే అవి మొత్తం వీడియోలు ఎందుకని కాళ్ళ దగ్గర అయితే వీడియో తీయడం జరిగింది. ఈ మొత్తం ఈ మొత్తం ఇది మనకు కాల తవ్వారు కదా, దానికి సంబంధించిన మట్టి అన్నమాట మొత్తం. అప్పుడు చాలా మేమైతే ఎర్రలు కొద్దిగా బియ్యం అవి తెచ్చుకున్న వాటికి ఆహారం దగ్గర అయితే వచ్చినాం మన కాళ్ళ దగ్గరికి. మా వాడు చూడండి నెత్తి మీద ఎర్రలు అనేవి పెట్టుకోవడం జరిగింది ప్రస్తుతానికి. ఈ కొండలు గుట్టలు ఈ పెద్ద ఇదే కాలువ మనకు వచ్చేసి రాయి పెద్ద కొండ. అది కొండ రెండు చీల్చేసి ఈ విధంగా అయితే ఇగో ఇదే కాలువ మనకు. అసలు మామూలు అంటే మామూలు ఉండదు. రే చూసి దిగురా పడతా లేకపోతే. ఇది మనకు వచ్చేసి Sita Rama project వచ్చేసి భద్రాచలం టు పాలేరు కెనాల్. ఇది మనకు భద్రాచలం గోదావరి నీళ్ళు అండి వచ్చి ప్రస్తుతానికి మొత్తం కాలువ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది చూశారు కదా, ఇది ఇది కొండ. ఈ రెండు కొండలు చీల్చేసి మధ్య నుంచి కాలువ తీయడం జరిగింది. తరుణ్ ఒక్క నిమిషం ఆగరా. చూడండి వాటర్ ఎట్టున్నాయో ఫుల్గా.
ప్రస్తుతానికి నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది ఇది. తరుణ్ అది పడగరే పడిగే ఇది ఆడ పడ్డాయి అక్కడ ఒక రోజైనా. మా వాడైతే ట్రై చేస్తున్నా ఉండు. ఇది చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ నుంచి మనకు పాలేరు పాలేరు నుంచి భద్రాచలం వరకు ఇది ఇది కొద్దిగా ఇక్కడ మధ్యలో టెన్ పర్సెంట్ ఉంది వర్క్. అది కంప్లీట్ అయితే సీతారాం. ఫ్రెండ్స్ ఈ కాలువ వచ్చేసి చూడండి పెద్దగా ఉందో ఇది కాలువ. ఇది ఆ కొండ, ఇది మధ్యలో ఈ చా మొత్తం అది మొత్తం రాయే, పెద్ద బండ. ఈ బండ పలగొట్టేసి మొత్తం కాలువ తీయడం జరిగింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఏ రతనం మేమైతే బియ్యాన్ని ఇట్లా చల్లుతున్నాం ప్రస్తుతానికి, ఎందుకంటే అవి తినడానికి వస్తాయి కదా, అందుకనే. తర్వాత అయితే ముందుకు వెళ్తాం మేము ప్రస్తుతానికి. ఆవిడైతే పక్కన పెడుతున్నాం ప్రస్తుతానికి. ఇంకా మాకు ఎర్రలు, ఈ గ్లాసులు ఎర్రలు ఉన్నాయి. వాటర్ బాటిల్ వచ్చేసి ఆ రాయి కింద అయితే పెట్టడం జరిగింది. మా వాటర్ కూడా తెచ్చుకున్నాం ప్రస్తుతానికి. వాటర్ చూడండి, వాటర్ బాటిల్ ఈ సందులో. వాటర్ రెండు కావాలి, నాదొకటి వాటర్ ఒకటి. ఏ తరుణ్ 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 చార్లియా, ఇగో ఆ రాళ్ళ సందులో వేద్దాం, తగిలితే పెద్ద అయినా తగులుతాయి. తరుణ్ చెప్పురా,
చేపలు లేవు, ఏం లేవు.
ఏం చేద్దాం మరి?
ఏం చేద్దామంటే ఏరులు ఉన్నాయిగా, కాల్చుకొని దీన్నే తిందాం పట్టు.
కాల్చుకొని దాన్ని తిందామా?
ప్లేస్ మాత్రం మామూలు లేదు ఇక్కడ.
ప్లేస్ అయితే లొకేషన్ అదిరిపోయింది. పైన చూడండి, చేపలు లేవు కానీ మేకైతే చల్లగా కూల్గా ఉంది.
కాకపోతే చేపలే అదిరిపోలే.
పైన చూడండి, పైన పెద్ద ఎత్తున గుట్టలు ఉన్నాయి. మేమైతే కింద ఉన్నాం ప్రస్తుతానికి. మా బాటిల్, వాటర్ బాటిల్ చూడండి పైన ఎక్కడుందో.
బొక్కలు ఉంది రంధ్రం రంధ్రంలో.
ఇగోండి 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 రంధ్రంలో హ్యాపీగా మా తరుణ్ గారు చూడండి తెల్లగా ఉన్నాడు, కర్రీగా అయిపోతాడని కొద్దిగా మేము తీసుకురావడం జరిగింది. తరుణ్ ఇంకేంద్రా?
ఏమో
మావాడైతే వేస్తూనే ఉండు గాలాలు, ఒక్కటి తగలట్లేదు ప్రస్తుతానికి. తరుణ్ ఏం చేద్దాం? కార్తీక్ అని పిలుద్దామా?
చూద్దాం. ఓ పిల్ల కార్తీక్, ఓ కార్తీక్,
ఏంద్ర ఈ బాధలు, చేపలు లేవు, ఏమి లేవు, ఏం చెయ్యాలి? ఇదైతే మాకైతే కోరి దగ్గర ఉన్నాం, మేము కోరిలో కూర్చున్నాం ప్రస్తుతం మేము ఇద్దరం ప్రశాంతంగా హ్యాపీగా. ఏమైనా తాగడానికి తెచ్చుకున్న కళ్ళు మొన్న బాగుండేది. ప్రస్తుతానికి కళ్ళు అయితే పొద్దున్న తాగొచ్చాను నేను, ఇప్పుడైతే ఖాళీగా ఉన్నా. కళ్ళు తెచ్చుకున్నా ఒక్కొక్క గ్లాస్ తాగుకుంటా చేపలు పెట్టుకుంటా గాలం పెట్టుకుంటా బాగుండు. మా పరిస్థితి దారుణంగా ఉంది ఇప్పుడు, ఒక చేపలు కూడా తినట్లే,
చేప లేకపోతే కళ్ళు మీద ఎర్ర గుంజుకొని తిందే. ఏం లేదు.
ఎర్రలు గుంజుకొని తినేటోళ్ళం. ఓకే, ఫస్ట్ సారి అయితే మేమైతే కాళ్ళ దగ్గర Sita Rama project ఉంది కదా, అక్కడ పెట్టడం జరిగింది. ఆడ పెడితే ఒక్కటి కూడా తగలట్లే ప్రస్తుతానికి, ఒకటే గింత తగిలింది, దాన్ని పడేసి వచ్చేసి అక్కడి నుంచి నేనైతే. ఫ్రెండ్స్ ఈ లొకేషన్ అయితే సో మామూలు కాదు, ఇది మొత్తం కోరిలోనే. ఇగో ఈ వైట్ ఒకటి రెడ్ ఒకటి గాలాల్స్ అవి. అసలు ఎక్దమ్ వాటర్ ఇక మామూలు తీస్తుండగా ఒక్కటి తినట్లే అవి ప్రస్తుతానికి. ఈ పెద్ద కోరిలు మొత్తం పెద్ద పెద్ద కోరిలు ఉన్నాయి మాకి, మొత్తం గ్రానైట్ నల్లరాయిళ్ళు మొత్తం. దీంట్లో చేపలు బెండు ఊపుతుంది. టక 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 టక. అబ్బా తిన్నదారా? ఏ ఏ మళ్ళీ రా ఒకసారి. ఓకే లైన్లో వస్తున్నాయి రా తరుణ్. తక్కువ చేసుకుంటావా?
తక్కువ చేసిన చిన్న చేపలే.
చిన్న పెద్ద ఏదో ఒకటి వచ్చినందుకు ఏమైనా తగిలితే బాగుండు, ఏం తగలకుండా ఎట్రా బై. ఊపింది పోయింది, అది ఊపుతూనే ఉంది,
వాళ్ళ కోసం ఎంత కష్టాలు చేసినా కూడా వాళ్ళు ఏం చేయట్లే,
కష్టం అవుతుంది అంటావు.
వాళ్ళు లైక్ చేయట్లే, ఏం చేయట్లే.
సబ్స్క్రైబ్ చేయట్లే. పొద్దున వచ్చినాం మేము తొమ్మిదింటికి వచ్చినాం, ఇప్పుడు ఎత్తునే ఉన్నాం, ఒక్కడ తగలే. మమ్మల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వాడైతే ఇగో ఎర్రలు ఇగో ఇగో వీడు తరుణ్గాడు ఇగో చూసిండా
మా బాధలు మీకు పంచుకుంటున్నాము.
మొత్తం పెద్ద పెద్ద పైనుంచి ఆ రాయి పడితే మేము కింద పోయినట్టే వారం. ఆ రాయి చూడండి మా పైన.
గోవిందా గోవిందా అంతే వండుకొని తిన్నా అంటే. ఫ్రెండ్స్ ఈరోజు చూడు, పెద్ద చేప పడింది, పోయింది. ఫ్రెండ్స్ ఇప్పుడు చేపలు లైన్లో వచ్చినాయి, కా కాకపోతే పడ్డది కానీ పోయింది, మిస్ అయిపోయింది.
మిస్ అయిపోయింది.
ఇప్పుడు గుంజుడే గుంజుడు.
పడుకోమా.
Slates bold chilokla chakang kain.
Ba.
Oh, tarun tarun panira.
Lot.